నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా హర్షకి పుట్టెంటుకలు తీసేటప్పుడు తీసిన వీడియో. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా హర్షకి పుట్టెంటుకలు తీయించడానికి శ్రీశైలం వెళ్ళామని, దానికి కంటిన్యూషన్ వీడియోనే ఇది. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోతుంది, కానీ ఆల్రెడీ ఇంతకు ముందు వాయిస్ ఓవర్ ఇచ్చాను, అది పెట్టడం లేట్ అయిపోయి డిలీట్ అయిపోయింది. 3-4 గంటలు అంత కష్టపడి ఎడిట్ చేసిన వీడియో ఒక క్షణంలో డిలీట్ అయిపోయేసరికి ఎందుకో ఇంట్రెస్ట్ రాలేదు మళ్ళీ అప్లోడ్ చేయడానికి. మళ్ళీ ఈ మెమోరీస్ రావాలంటే రావు కదా, అందుకే మళ్ళీ ఇంట్రెస్ట్ తెచ్చుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా. పుట్టెంటుకలు తీసేటప్పుడు హర్షాని అమ్మాయిలా కూడా రెడీ చేశాను. ఆ వీడియో క్లిప్స్ కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను, ఎవరు మిస్ అవ్వకండి, చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూసేయండి. హర్షకి పుట్టెంటుకలు తీసేటప్పుడు అమ్మాయిలాగా రెడీ చేస్తానని చెప్పాను కదా, ఇంకా అందుకోసమే మా ఫ్రెండ్ వాళ్ళ పాప హర్ష కంటే ఒక 5-6 నెలలు పెద్దది, అందుకని మా ఫ్రెండ్ ఫోన్ చేసి హర్షకి పుట్టెంటుకలు తీపిద్దాం అనుకుంటున్నాను, దానికి ముందు అమ్మాయిలాగా రెడీ చేద్దాం అనుకుంటున్నాను, బుడ్డదాన్ని ఏదన్నా ఒక లంగా జాకెట్ ఉంటే ఇవా అని అడిగితే ఇన్ని డ్రెస్సులు తీసి పక్కన పెట్టింది. నేను ఒక్క లంగా జాకెట్ అడిగాను, మిడ్డీ, గౌను, ఇంకా 2 పట్టు లంగా జాకెట్లు అన్ని తీసి పక్కన పెట్టింది. సరే ఒక్కో డ్రెస్ మీద ఒక్కో ఫోటో తీపిద్దాంలని తీసుకొచ్చా. అచ్చం అమ్మాయిలాగే రెడీ చేద్దాం అనుకున్నా, అందుకే ఇదిగో ఈ లంగా జాకెట్ల మీదకి ఈ బ్యాంగిల్ సెట్ కూడా తీసుకున్నాను. లంగా జాకెట్ల మీద కంటే అలా సెట్స్ వచ్చిన గాజులు బాగుంటాయి, కానీ గౌన్ మీదకి మిడ్డీ మీదకి అవి బాగోవు కదా, అందుకని వాటి కోసం సపరేట్ గా ఇలా సింగిల్ బ్యాంగిల్ సెట్ కూడా ఒకటి తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నా. ఈ స్టిక్కర్స్ వచ్చేసి బొట్టు పెట్టడానికి అయితే కాదు, ఈ స్టిక్కర్స్ తో ఏం చేశాను ఏంటి అనేది దీనికి ముందు చూపిస్తాను వీడియోలో, మొత్తం రెడీ చేసిన తర్వాత చూడండి. ఇంకా పిల్లకేయడానికి ఒక rubber band, chain, tic tacs, పూలు పెట్టడానికి అన్ని తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే హర్షాని రెడీ చేస్తున్నా. వాడిని రెడీ చేసేటప్పుడు నా ఫేస్ లో ఆ హ్యాపీనెస్ చూడండి ఎలా ఉందో. నాకు నిజంగా అమ్మాయిలంటే చాలా ఇష్టము. ఇంకా అలా రెడీ చేస్తూ ఉండేసరికి తెలియకుండానే నా ఫేస్ లో అలా హ్యాపీనెస్ వచ్చేసింది. చాలా మంది అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారంటారు కదా, అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుట్టరండి, అదృష్టం ఉంటేనే ఆడపిల్లలు పుడతారు. ఆడపిల్లలు పుట్టాలన్నా అదృష్టం ఉండాలి, ఆ అదృష్టం అందరికి ఉండదనుకోండి. రెడీ చేసినంతసేపు నేను నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానని నాకు కూడా తెలియదు, వీడియోలో చూసుకుంటే తప్ప. అబ్బాయిలకి అనుకోండి ఏ పండక్కైనా పబ్బానికైనా ఫంక్షన్ కైనా ప్యాంటు, షర్ట్లు, టీ షర్ట్లు, జీన్స్లు ఇవే కదా. అదే అమ్మాయికి అనుకోండి రకరకాలుగా రెడీ చేయొచ్చు అనమాట. పట్టు లంగా జాకెట్ వేయొచ్చు, గౌన్ వేయొచ్చు, మిడ్డీ వేయొచ్చు, లాంగ్ ఫ్రాక్లు వేయొచ్చు, బుజ్జి బుజ్జి హాఫ్ శారీలు, బుజ్జి బుజ్జి చీరలు కట్టొచ్చు, రకరకాల జడలు వేయొచ్చు, పూలు పెట్టొచ్చు, రకరకాల గాజులు వేయొచ్చు, కమ్మలు పెట్టొచ్చు, రణాలని, వంకీలని, దండలని రకరకాలుగా మార్చి మార్చి వేసి చాలా బాగా రెడీ చేసుకోవచ్చు. ఆడపిల్ల పట్టు లంగా జాకెట్ వేసుకుని చేతి నిండా గాజులు వేసుకుని కాళ్ళకు పట్టీలు పెట్టుకుని పండగ పూట నట్టింట్లో తిరుగుతా ఉంటే అంతకంటే అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. ఆ తల్లిదండ్రులకి ఎన్ని కష్టాలు ఉన్నా ఒక్క క్షణం మర్చిపోయి ఆడపిల్లని చూసుకుంటూ హ్యాపీగా బతికేయచ్చు. ఇంక ఇక్కడైతే హర్షకి లంగా జాకెట్ అయిపోయింది. గాజులు కూడా వేసి దండ కూడా వేసి గాజులు చూపించిన కెమెరాకి అని చెప్తుంటే, రోజు చేతులకి ఏముండవు కదా, ఈ రోజు చేతుల నిండా గాజులు ఉండేసరికి వాడికి ఏదో ఇరిటేషన్ గా ఉండి తీసేయమని గొడవ చేస్తున్నాడు. ఇంకా మిగతాదంతా రెడీ చేసా గానీ పిలకేయటం మాత్రం నాకు అసలు రాదు. ఈ హర్షకి ఇంత జుట్టు ఉందే కానీ ఏ రోజు కూడా కృష్ణుడి పిలక నేను వేయలేదు, నాకు అసలు రాదు కూడా వేయటం. అందుకని ఆ అక్కని పిలకేయమంటే ఇలా పిలకేసి పిలక చుట్టూ పువ్వులు పెట్టింది. ఈ పువ్వులు నా కోసం అని తీసుకున్నా, వీడికి ఉపయోగపడినాయి. ఇదంతా నాకు అసలు ముందు ప్లానింగే లేదు. రేపు శ్రీశైలం వెళ్తాం అనంగా అప్పుడప్పుడు ముందు రోజు అనుకొని అప్పటికప్పుడు రెడీ చేసి తీసుకెళ్లి ఫొటోస్ తీయించాను. వీడియో స్టార్టింగ్ లో స్టిక్కర్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ స్టిక్కర్స్ ని ఇలా చెవులకి కమ్మల్లాగా పెట్టేశా. భలే సెట్ అయినాయి అసలు, అచ్చం కమ్మల్లానే ఉన్నాయి. దూరానికి ఉన్నాయి, గోరింటాకు ఒక్కటే లేదని కొంచెం డిసప్పాయింట్ అయినా అది కూడా ఎందుకులే అని చెప్పనేసి ఇంట్లో కుంకుమ తోటి అలాగే నిమ్మకాయ పిండేసి ఇన్స్టెంట్ మెహందీ లాగా కాళ్ళకి గోరింటాకు లాగా పెట్టేసా.
అన్ని చేతులకి
ఎర్రగా భలే చక్కగా కనిపిస్తుంది. పూర్తిగా అమ్మాయిలాగా మారిన మా హర్షాన్ని చూసేయండి. ఇంత కష్టపడి ఇంత బాగా రెడీ చేసి ఫొటోస్ తీయించుకోకపోతే ఏమన్నా బాగుంటుందా? అందుకే స్టూడియో కూడా తీసుకెళ్ళిపోయి డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ తోటి ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీయించా. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ ఫొటోస్ ఏమో కానీ వీడిని రెడీ చేయడానికి, ఈ ఫొటోస్ లో స్టిల్స్ పెట్టడానికి, ఫొటోస్ తీపియడానికి దోల తీరిపోయింది అసలు.
నా
అసలు చెప్పిన మాట ఈయనడు అన్ని పీకేసి కిందేస్తానంటాడు, మళ్ళీ సర్దుకోవటం, మళ్ళీ నుంచో పెట్టడం, మళ్ళీ ఫొటోస్ తీయటం. ఆ ఫొటోస్ తీసే ఆయనకు కూడా విసుకొచ్చేసింది. ఇంకెలాగోలా బతిలాడి అలా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే మంచిగా తీపిచ్చాను. ఏదైనా సరే ఒకటి మంచిగా రావాలి అంటే దాని వెనకమాల ఎంత కష్టం ఉంటుందో, నేను కూడా అంతే ఇంత వాడిని రెడీ చేయడానికి, ఫొటోస్ తీయించడానికి ఎంత కష్టపడ్డానో, కానీ ఆడి ఫొటోస్ చూసిన తర్వాత ఆ కష్టం అంతా ఒక్క క్షణంలో పోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము శ్రీశైలం వచ్చేసరికి 8 అయ్యిందని. ఇంకా సత్రంలో రూమ్ తీసుకున్నాము. మేము రెంట్కుండే హౌస్ ఓనరే బాబాయ్ అవుతారు. ఆయన వచ్చేసి ఇక్కడ సత్రంలో కమిటీ మెంబర్ అనమాట శ్రీశైలంలో. వచ్చేటప్పుడు ఇలా శ్రీశైలం వెళ్తున్నాం అని చెప్పాము. వెళ్ళిన తర్వాత ఒకసారి ఫోన్ చేయమన్నారు. ఇంక ఇక్కడికి వచ్చి ఫోన్ చేసి ఇంకా రూమ్ తీసుకున్నాము. ఇంకా అంతసేపు జర్నీ చేసి వెళ్ళేసరికి అసలు స్నానాలు చేసే ఓపిక కూడా లేదు. ఇంకా తినేసి పడుకున్నాము. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో. 5:30 కల్లా లేచి టెంపుల్ కి వెళ్దామని రెడీ అయిపోయి ఇలా బయటకు వచ్చాము. బయటకు వచ్చి చూస్తే వర్షం తుప్పర పడతా ఉంది లైట్ గా. రాత్రి కూడా అంతే, మేము వచ్చేటప్పుడేమో అసలు వర్షం లేదు, కానీ ఇక్కడికి వచ్చినాక వర్షం బాగా పడింది. మనకు కూసంత వీడియోలు పిచ్చి కదా, ఇంకా మా హర్షాని మా తమ్ముడు పెట్టి ఏదో రీల్స్ చేద్దామని చెప్పనేసి ఒక వీడియో తీసాయి ఇలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి హర్షకి పుట్టెంటుకలు తీసేటప్పుడు ముందు మ్యాన్ మామ్ తోటి కత్తెరలు లేపిస్తారంట మూడు. నేను ఎప్పుడు ఎవరికి చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇంకా వాడికి చేతికి ఒక తమలపాకు ఇచ్చి వాడి తల మీద పెట్టించి 3 సార్లు కత్తిరించమని చెప్పారు. మా తమ్ముడు అలా కట్ చేసిన తర్వాత వెంట్రుకలు 3 సార్లు కొంచెం కొంచెం కట్ చేసి ఒక చిన్న పొట్లం కట్టి దేవుడు ఉండి లేయమని ఇచ్చారు. మామూలుగా అయితే మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీయించాలి కదా. ఇంక అప్పుడు ఏంటంటే ఆమె ఏమన్నారంటే, మా ఆయన మాలేసుకొని ఇరుముడు కట్టించుకొని అంత దూరం నుంచి వచ్చారు కదా, మాల్లో ఉన్నారు కదా, ఆయన ఒళ్ళో కూర్చోబెట్టి తీస్తే మంచిదని ఆవిడ అలా తీశారు. ఇంకా తీయటం స్టార్ట్ చేసేసరికి ఏదో చేస్తున్నారని తెలుస్తుంది కానీ ఏం చేస్తున్నారు అనేది తెలియలే వాడికి. అందుకే భయం వేసి ఏడుస్తున్నాడు. అసలు తీపిచ్చుకోడేమో గోల గోల చేసి రచ్చ రచ్చ చేసి కింద పడి దొర్లాడతాడేమో ఏడుస్తాడేమో అనుకున్నా గానీ స్టార్టింగ్ లో కొంచెం సేపు ఏడ్చాడు కానీ తర్వాత ఫోన్ లో పెట్టిస్తే చూస్తా తీయించుకున్నాడు, అసలు ఏడవలేదు. ఇలా మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళేటప్పుడే మేము గుళ్ళో పంతులు గారిని అడిగితే ఎన్నింటి లోపు తీయించాలి ఏంటి అంటే 9, 9:30 లోపు తీయించమన్నారు. ఆయన ఇరుముడు కట్టించుకొని వచ్చాడని చెప్పాను కదా, ఇంకా ఆ ఇరుముడు చెల్లించి వచ్చిన తర్వాత ఇలా మొక్కు తీర్చుకోమన్నారు. ఇంకా ఆయన పొద్దున్నే 4 గంటలకల్లా లేచి రెడీ అయ్యి 7ంటికల్లా ఇరుముడు చెల్లించేసి దర్శనం కూడా చేసుకొని వచ్చేసాడు. ఇంకా వచ్చిన తర్వాత మా హర్షాన్ని ఇలా తీసుకొచ్చాము. హర్షకి గుండు చేయడం కంప్లీట్ అయిపోయేసరికి కరెక్ట్ గా 8:30 అయ్యింది. ఇంకా లాస్ట్ లో సగం తీసిన తర్వాత మా తమ్ముడు ఉన్నాడు కదా ఎలాగో మేనమామ, వాడోళ్ళో కూర్చోబెట్టమంటే ఇంకా సగం గుండు చేసిన తర్వాత మిగతా సగం వాడోళ్ళో కూర్చోబెట్టి తీపిచ్చాము.
ఇక్కడ ఏంటంటే మొక్కు తీర్చుకున్న తర్వాత వాళ్ళకి మామూలుగా అయితే భోజనంకి సరిపడా డబ్బులు ఇవ్వటమో లేకపోతే వాళ్ళకి బియ్యమో అట్లా ఇవ్వటమో ఏదో చేయాలంట. మాకు ఆ విషయం తెలియక మేమేం తీసుకెళ్లలేదు. సరే డబ్బులు ఇచ్చేయమంటే ఇంకా డబ్బులు ఇచ్చాము.
ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే మా హర్షకి వెంట్రుకలు తీసేటప్పుడు వాడేడుస్తున్నాడని మా గోలలో మేముంటే పక్కన ఎవరో ఒక ఆమె వచ్చి, అమ్మ ఈ బ్లౌజ్ బాగుంది, ఎక్కడ చేయించుకున్నావు, ఎంత తీసుకున్నారు ఈ వర్క్ కి అని అడుగుతుంది. ఇంకా మా హర్షకి గుండు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కూడా గుండు చేయించేసుకున్నాడు. నేను కూడా ఒక 3 కత్తెరలు ఇచ్చేసా. మా హర్షకి శ్రీశైలంలోనే వెంట్రుకలు తీపించడానికి ఆ రీజన్ ఏంటంటే మా హర్ష పుట్టినప్పుడు
డెలివరీ అయిన వెంటనే బేబీ హెల్త్ ఎలా ఉంది, ఎంత వెయిట్ ఉంది, అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదని చెక్ చేయడానికి పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్తారు కదా. ఇంకా అలా మా హర్షాన్ని కూడా తీసుకెళ్లారు. ఇంకా అక్కడ తీసుకెళ్ళినప్పుడు అంతా బానే ఉంది కానీ లైట్ గా పసికిర్లు ఉన్నాయి, ఒక 4 డేస్ ఉండాలని చెప్పారు. పుట్టిన పిల్లలకి అవి కామన్ గా అందరికీ ఉంటూనే ఉంటాయంట, ఎండలో చూపిస్తే పోతాయి అని చెప్పనేసి అన్నారు. కానీ వాళ్ళు డాక్టర్లు వాళ్ళు చెప్పినప్పుడే మనం వెళ్ళాలి, మన ఇష్టం వచ్చినప్పుడు మనం వెళ్తానంటే ఊరుకోరు కదా. ఇంకా అలా 2 రోజులు బాక్స్ లో లైటింగ్ కింద పెట్టారు.
రోజుల తర్వాత యూరిన్ సరిగ్గా పాస్ చేయట్లేదు, మేము ఐసీయూలో పెట్టి ఒక నైట్ అంతా చెక్ చేస్తాము, అప్పుడు ఒకవేళ యూరిన్కి వెళ్తే సరే, వెళ్ళకపోతే కిడ్నీల ప్రాబ్లం ఉన్నట్టు ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని చెప్పారు.
ఎక్కడ చేయించావు గుండు? ఎక్కడ చేయించావు? గుడికాడ చేయించావా గుండు?
ఇంకా అలా ఆపరేషన్ అనేసరికి మాకు చాలా భయం వేసింది. ఇంకా నైట్ అంతా ఐసీయూ రూమ్ ముందు కూర్చొని ఏడుస్తా ఉన్నాము. ఆ ఐసీయూలో నుంచి ఎవరైనా సిస్టర్స్ బయటికి రావటం ఆలస్యం, యూరిన్కి వెళ్ళాడా అని అడుగుతా ఉన్నాము. వాళ్ళేమో వెళ్ళలేదని చెప్తున్నారు. ఇంకా మా అమ్మ నేను ఎంతగా ఏడ్చావంటే అసలు అది మాటల్లో చెప్పలేను అనమాట ఆ బాధని. నేను అప్పుడు అనుకున్నాను హర్షకి ఏ ప్రాబ్లం లేకుండా అంతా మంచిగా ఉంటే హర్షకి పుట్టెంటుకలు శ్రీశైలంలో తీపిస్తానని మొక్కున్నాను. మేము ఇంత టెన్షన్ లో ఇంత బాధపడి ఏడుస్తా ఉంటే ఉదయాన్నే డాక్టర్ గారు రౌండ్స్ కి వచ్చి చెప్పిన మాట ఏంటంటే, వాడికి ఏ ప్రాబ్లం లేదమ్మా, యూరిన్ కి బానే వెళ్తున్నాడు, మీరు సరిగ్గా ఫీడ్ చేయకపోవడం వలన కడుపు నిండా సరిపడినన్ని పాలు లేకపోవడం వల్ల మీ దగ్గర సరిగ్గా యూరిన్ కి వెళ్ళట్లేదు, బాగా పాలు పట్టించండి అని చెప్పారు. అదనమాట సంగతి. హర్షకి పుట్టెంటుకలు శ్రీశైలంలో తీపిస్తానని మొక్కున్నాను కాబట్టి ఇక్కడే తీయించాము. మనకి ఎంత కష్టం వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా తట్టుకుంటాం, కానీ మన పిల్లలకి తల్లిగా ఇంత చిన్న కష్టం వచ్చినా కూడా అస్సలు తట్టుకోలేం కదా, అసలు ఎంత బాధ వచ్చేసిద్దో. ఇక్కడైతే మా హర్షకి సక్సెస్ఫుల్లీ గుండు చేయించేసుకొని మొక్కు తీర్చుకొని దర్శనం కూడా చేసేసుకొని బయలుదేరిపోయాము. కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాము. మేమేమనుకున్నామంటే వెళ్ళేటప్పుడు కారులోనే కదా, వచ్చేటప్పుడు దారిలో శ్రీశైలంకి దగ్గరలో ఉన్న పాతాళ గంగా, శిఖరము, పాలధార, పంచదార అలా అన్ని చూసుకొని వద్దాంలే ముందు బయలుదేరి అనుకున్నాము. కానీ ఇక్కడ అంతా రివర్స్ అయ్యింది. మేము గుండు చేయించుకొని మళ్ళీ రూమ్ కి వచ్చి ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళేసరికి 10 అయ్యింది. 10 గంటలకి దర్శనానికి వెళ్తే దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి 4:30 అయ్యింది సాయంత్రం. ఆ రోజు ఏదో స్పెషల్ డే అంట. దగ్గర దగ్గర దర్శనానికి 5-6 గంటలు పట్టింది. నేను ఒక 5-6 సార్లు వెళ్ళే గానీ ఇంత టైం పట్టడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు వెళ్ళినా సరే అలా వెళ్ళి ఇలా వచ్చేసేవాళ్ళం. ఇంకేం చేస్తాం, 4:30కి రూమ్ కి వచ్చి లగేజ్ అంతా సర్దుకొని బయలుదేరేటప్పటికి 5, 5:30 అయ్యింది. అప్పటికి కార్ అతను టెన్షన్ టెన్షన్ పెట్టేస్తున్నాడు. అంటే ఇది ఎంత ఘాట్ రోడ్ కదా, నైట్ టైం 6 దాటితే వెహికల్స్ ని పైకి అలౌ చేయరంట. 7:30నో 8:30నో అయితే పైనుంచి వెహికల్స్ రాకుండా ఆపేస్తారంట. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేసాము. కొంచెం ఎర్లీగా బయలుదేరి అన్ని చూసుకొని వద్దాంలే అనుకున్నాం, కానీ ఏం చూడకుండా వచ్చేసరికి కొంచెం బాధ అనిపించింది. కానీ మా హర్ష మొక్కు తీర్చుకున్నందు మాత్రం ఫుల్ హ్యాపీ. ఇంకా నైట్ ఇంటికి వచ్చేసరికి 10:30 అయ్యింది. ఇంకా అప్పుడు ఆ లగేజ్ అంతా అక్కడ పడేసి సర్దుకునే ఓపిక కూడా లేకుండా ఇంకా అంతే పడుకొని ఉదయాన్నే లేచి లగేజ్ అంతా ఎక్కడిదక్కడ సర్దుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయ్యి ఇంకా పొంగల్ పెట్టుకుందాంలే అని ఇలా రెడీ చేసుకుంటున్నా. మామూలుగా అయితే మా తమ్ముడు అసలు ఎక్కడికి గుళ్ళకి పెద్దగా రాడు. మా తమ్ముడు వచ్చాడనే ఏమో వాడి సహనానికి పరీక్షలాగా ఇంత టైం పట్టింది దర్శనానికి. ఆ రూముల్లో కూర్చొని కూర్చొని విసుకొచ్చేసింది. కానీ దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం దర్శనం మాత్రం చాలా బాగా అయింది. అసలు వెళ్ళేటప్పుడు పూజా రూమ్ మొత్తం నీట్ గా క్లీన్ చేసి పెట్టుకొని పూజ చేసుకొని వెళ్ళాను కదా. ఇంకా రాగానే ఇల్లు క్లీన్ చేసుకొని గ్యాస్ కి ఇలా పసుపు రాసి బొట్టు పెట్టేసుకొని, పొంగలు పెట్టుకునే గిన్నెకి కూడా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టేసుకొని ఇలా పాలు పొంగిచ్చేసుకున్నాను. పాలు ఎంత పొంగితే అంత మంచిది అంటారు కదా, పాలు అయితే చాలా బాగా పొంగాయి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యం వేసేసుకొని ఓ పక్క పొంగల్ చేస్తూనే దేవుడి పటాలకి పువ్వులు పెట్టుకోవటం, దీపారాధనకి ఒత్తులు వేసుకోవటం, అలా పూజా రూమ్ లో పనులన్నీ చేసుకుంటాం. కొంతమంది అనుకుంటారేమో మరీ ఇలా ఊరికెళ్ళేయి, గుండు చేయించుకునేవి, మొక్కు తీర్చుకునేవి, ఎక్కడికి వెళ్తే అక్కడికి అన్ని వీడియోలు తీసి మరీ పెట్టాలా అని. ఆల్రెడీ ఇంతకు ముందు 2-3 సార్లు చెప్పున్నాను మన వీడియోస్ లో, హర్షకి సంబంధించింది ఏదైనా సరే ఒక మెమోరీ లాగా నాకు ఉండాలి అని నా ఛానల్లో ఇలా వీడియోస్ తీసి అప్లోడ్ చేసి హర్షకి సంబంధించిన మెమోరీస్ అన్ని నా ఛానల్లో సేవ్ చేసుకుంటున్నాను ఇలా వీడియోస్ రూపంలో. ఫోన్లో సేవ్ చేసుకోకూడదా, ఇలా యూట్యూబ్ లోనే పెట్టాలా అని చెప్పి అనేసి కూడా అనుకుంటారు. చిన్నప్పటి నుంచి చాలా ఫొటోస్ చాలా వీడియోస్ తీసి పెట్టుకున్నాను. కానీ ఈ మధ్య ఫోన్ పోవటం వల్ల ఎలా మిస్ అయినాయో తెలియదు, చాలా వరకు అన్ని మిస్ అయినాయి. అందుకనే మళ్ళీ అలాంటి పొరపాటు జరగకూడదని ఇలా ఛానల్లో పోస్ట్ చేసుకున్నాను అనుకోండి, మా హర్ష పెద్ద అయిన తర్వాత అయినా వాడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు నా ఛానల్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడానికి ఉన్న మెయిన్ రీజన్ లో ఇది కూడా ఒక రీజనే. ఇప్పుడు అనిపిస్తుంది చాలా లేట్ గా స్టార్ట్ చేసానేమో ఛానల్, అదే చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసినట్టయితే ఇంకా చాలా మెమోరీస్ ని గ్యాదర్ చేసుకునేదాన్నని. ఫైనల్లీ ఇంకా ఇక్కడ పొంగల్ పెట్టడం కూడా అయిపోయింది. ఓ పక్క దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇంకా శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు చిన్న చిన్న లడ్డులు ఉంటాయి కదా, వాళ్ళకి ఇద్దాము, అలాగే ప్రసాదంగా పెడదామని కొన్ని లడ్డులు అయితే తీసుకున్నాము. ఇదేందో స్పెషల్ లడ్డు అంట, ఇలా బాక్స్ లో ఇచ్చారు. ఇంకా వాటితో పాటు ఈ లడ్డు కూడా ఒకటి తీసుకున్నాము. ఈ లడ్డు ఇంట్లో చేసిన పొంగలి. దీనికి ముందు మా ఆయన అయ్యప్ప స్వామి మాల వేసుకొని శబరిమల వెళ్ళొచ్చాడు. వచ్చేటప్పుడు ఇలాంటి ప్రసాదం డబ్బాలు కొన్ని తీసుకొచ్చాడు. ఇంకా వాటిల్లో ఒకటి ఓపెన్ చేసి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇలా ప్రసాదాలన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకుని ఇంట్లో పూజ అయితే మంచిగా ఇలా చేసేసుకున్నా. పూజ అంతా అయిపోయాక ఇలా హారతి ఇచ్చేసి అందరికి ప్రసాదం కూడా పెట్టొచ్చేసా. ఈ వీడియోలో నా పర్సనల్ విషయాలు కూడా చాలా షేర్ చేసుకున్నాను. ఒక మధ్య తరగతి ఇల్లాలిగా, తల్లిగా నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, సాధారణంగా నేను ఇంట్లో ఎలా ఉంటాను, ఎలా మాట్లాడతాను, ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా నా జీవన విధానం ఎలా ఉంటుంది అనేది నా వీడియోస్ లో చూపించాలి అనుకుంటున్నాను.
పూజ అంతా అయిపోయాక మా పూజా రూమ్ ఎలా ఉందో మీకు కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి.
ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా నైట్ ఉన్నాడు మా తమ్ముడు కూడా. ఉదయాన్నే ఇంకా పొంగలు పెట్టేసుకున్న తర్వాత నేను కూడా ఊరికి వెళ్ళిపోతా అని చెప్పనేసి బయలుదేరుతున్నాడు. ఇది తెలియకుండా తీద్దాంలే వీడియో అనుకున్నాను, కానీ వాడు చూసేశాడు. అంటున్నాడు నీ కూడా వీడియో తీయాలా, చెప్పులు సర్దుకునేవి బ్యాగులు సర్దుకునేవి కూడా అని. మా వాడు వచ్చినంతసేపు పట్టదు మళ్ళీ తిరిగి ఊరు వెళ్ళటానికి. వచ్చిన దాకా బతివులాడాలి రారా రారా అని. వచ్చాక ఒక్క రోజు ఉంటాడు, రెండో రోజు నేను వెళ్తున్నా అని చెప్పి బయలుదేరతాడు. మా హర్షకి వెంట్రుకలు తీయించేటప్పుడు మేనమామ కంపల్సరీగా ఉండాలి అని అన్నామని వచ్చాడు. వచ్చిన పని అయిపోయింది కదా, ఇంకొక రోజు కూడా ఉన్నా నేను వెళ్ళిపోవాల్సిందే అని చెప్పనేసి వెళ్ళిపోతున్నాడు. రోజు వీడియో అయితే ఇంతేనండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కదా. వీడియోని లైక్ చేసి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో చేయాలని నాకు కూడా మోటివేషన్ లాగా అనిపిస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి.